నియోజకవర్గ ఆర్డీఓ గారికి స్వాగతం. అలాగే కోరుట్ల తహసీల్దార్ గారికి, అట్లాగే మార్కెట్ కమిటీ చైర్మన్ పన్నాల అంజిరెడ్డి గారికి స్వాగతం. స్వాగతం. అట్లాగే ఆర్ఓ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో నాగమణి మేడం గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా కొన్ని అంశాలను మనం చర్చించడం జరుగుతుంది. భూమిపై ఎవరికి ఎలాంటి హక్కులు ఉన్నాయో తెలిపే రికార్డే భూమి హక్కు రికార్డు. అయితే గ్రామాల వారీగా గ్రామంలో ఉన్న భూమి యజమానులు, వారు కలిగి ఉన్న భూమి వివరాలు తెలిపే రికార్డు ఇది. అందుకే దీన్ని భూ యజమానుల రికార్డు అని కూడా అంటారు. అయితే రికార్డుల మీద ఉన్న వారికి భూ యాజమాన్య హక్కు చట్టం ఉంటుంది మరియు పట్టాదారు పాస్ పుస్తకం కూడా ఇస్తారు. ఆర్ఓఆర్లో ఎవరి పేరుని అందజేయబడుతుంది. అందుకే ఆర్ఓఆర్ చాలా కీలకమైన భూమి రికార్డు అన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతికి కీలక అంశాలు కొన్ని ఉన్నాయి, అందులో ఇప్పుడు చెప్పదలుస్తున్నాయి. ధరణి స్థానంలో కొత్తగా భూమి రికార్డు అనేది, భూమి రికార్డు అని చెప్పి భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హక్కుల రికార్డులలో తప్పుల సవరణకు అవకాశం కల్పించడం జరిగింది. మరియు మన రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి పెండింగ్లో ఉన్న సాధారణ దరఖాస్తులను పరిష్కారం చేయడానికి ఈ చట్టం వెసులుబాటు కల్పిస్తుంది. మరియు వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందే 30 రోజుల గడువులో తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి దాని పూర్వపరాలు అన్ని ఎంక్వైరీ చేసి దానిపై నిర్ణీత కాలంలో విచారణ జరిపి వారసత్వం ఇవ్వడం జరుగుతుంది. భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ కంపల్సరీ చేయాలి చట్టం. అంటే మ్యూటేషన్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది. అయితే పాస్ పుస్తకాల్లో భూమి పటం ఇందులో ఇవ్వడం జరుగుతున్నది. మళ్ళీ భూ సమస్యల పరిష్కారానికి రెండు అంచెల అప్పీల్ వ్యవస్థ ఉంది. అంటే ఫస్ట్ ఏమో తహసీల్దార్ గారు ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో దానిపైన అప్పీల్ వెళ్ళడానికి ఆర్డీఓ దగ్గర వెళ్ళవచ్చు. ఆర్డీఓ దగ్గర చేసిన నిర్ణయాలకు ఒకవేళ మనం అగ్రి అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. కలెక్టర్ గారు ఇచ్చిన నిర్ణయాలకు మనము సమ్మతం లేకపోతే ట్రిబ్యునల్ దగ్గర వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ ఇంకోటి, ఇందులో కొత్తగా ఒకటి భూ కార్డుల జారీ చేయడం జరుగుతుంది భూభారతిలో. ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు కూడా హక్కుల రికార్డు కల్పించడం జరుగుతున్నది. రైతులకు ఉచిత న్యాయ సాయం కూడా ఇస్తుంది. ఇది మొట్టమొదటిసారిగా మన ఈ భూభారతి చట్టంలో తీసుకురావడం జరుగుతున్నది.
గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ కూడా ఇందులో ముఖ్య అంశం ఉన్నది. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ప్రభుత్వం భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం కూడా భూభారతిలో కల్పించడం జరిగింది. ఇప్పుడు ఇందులో ముఖ్యమైన సెక్షన్స్ కొన్ని ఉన్నాయి. అందులో కొంచెం ముఖ్యంగా సెక్షన్ 4 గురించి మనం మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇప్పుడు భూమి హక్కుల రికార్డుగా భూభారతి పోర్టల్ ఆవిష్కరించింది. ధరణిలో ఉన్న వివరాలు తాత్కాలికంగా భూభారతిలో కూడా హక్కుల రికార్డుగా కొనసాగుతాయి. అయితే హక్కుల రికార్డుల సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా కార్యక్రమం నిర్వహించవచ్చు, లేకపోతే రీసర్వే కూడా చేయవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అయితే 1971 చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా ఉన్న 1BA ధరణిలో కొనసాగింది. ఇప్పుడు ప్రస్తుతం భూభారతిలో కూడా కొనసాగుతుంది. Section 4 rule 4 schedule A ప్రకారంగా హక్కుల రికార్డుల తప్పుల సవరణకు, భూమి హక్కులు ఉండి రికార్డులలో లేని వారు హక్కుల రికార్డులు నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టం వచ్చిన సంవత్సరంలోగా దరఖాస్తు చేయాలి. అంటే మనకు ఇక్కడ కొత్త చట్టం 2 జూన్ అంటే రాష్ట్రం ఆవిర్భవించిన తేదీ నుండి మనకు అమల్లోకి రానున్నది. అప్పటి నుంచి సంవత్సరంలోగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. అయితే దరఖాస్తు రెవెన్యూ డివిజనల్ అధికారికి లేకపోతే జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేయాలి. వారు ఈ దరఖాస్తులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. అభ్యంతరాలు ఒకవేళ ఆర్డీఓ గారు చేసిన నిర్ణయాలపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టరు, కలెక్టర్ గారు చేసిన నిర్ణయాలపై అభ్యంతరాలు ఉంటే ట్రిబ్యునల్ మీరు అప్పీల్ దాఖలు చేసుకోవచ్చు. మెయింటైన్ చేయాలన్నమాట. భూమి హక్కుల రికార్డులలో వివరాలు ఈ రికార్డులు ఆన్లైన్ ద్వారా పొందుపరుస్తారు. మ్యూటేషన్ జరిగిన ప్రతిసారి ఆన్లైన్లో గ్రామ రికార్డులో మార్పులు జరుగుతాయి. ప్రతి సంవత్సరము ఈ రికార్డులను ఏం చేస్తామంటే ఏవైతే మనం గ్రామ రెవెన్యూ రికార్డులు మార్పులు చేసినామో 31st of December రోజు మనం ప్రింట్ తీసుకొని మనం ఆఫీసులో భద్రపరుస్తాం అన్నమాట. మరి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ సభలో ఏఎంసీ చైర్మన్ గారికి మాట్లాడించిన కోరుతున్నాను.
భూభారతి అవగాహన సదస్సుకు చేసిన జిల్లా కలెక్టర్ గారు, 4 సంవత్సరాల్లో ధరణి చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఎన్నో పంచాయతీలు, ఎన్నో కథలు అన్నీ చూసాం మనము. దాని ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఈ భూభారతిని తీసుకురావడం జరిగింది. దీంట్లో కూడా అంటే నాకు కంప్లీట్ అవగాహన తెలియదు, నాకు 2-3 పాయింట్లు అయితే నేను ప్రొద్దున చూసిన మంచిగా ఉంది. దీంట్లో ఒకటి, కబ్జాదారులు ఒకటి ఉంటే పట్టా ఎవరి పేరులో ఉంటుంది. పాపం రైతులు అక్కడ ల్యాండ్ అది వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. కానీ పట్టకు ఎవరో పేరు ఉండి అది 10 మందికి అమ్మేస్తారు, 10 మంది మొన్న తిరుగుతుంది. పాపం రైతుకు తెలియదు, ఆయనే చేస్తాడు, ఆయన మీద పట్టా ఉండదు, కబ్జాదారుడు ఆయనే ఉంటాడు. ఆయనకు తెలియకుండా ఆ ల్యాండ్ ఒక 10 మందికి రిజిస్ట్రేషన్ అవుతుంది. తర్వాత ఆయన వచ్చి ఇక్కడ మొత్తుకున్నా కానీ ఆ రిజిస్ట్రేషన్ అయిపోయాక వీళ్ళు ఏం చేస్తారు ఆఫీసర్స్. అదొకటి. ఇంతకుముందు వారసత్వం దాని కింద ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా కానీ ఎవరో బయట ఉంటే, ఒక ఇద్దరు ఇక్కడ ఉంటే ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి మాకు చేయండి, మేమే ఇద్దరం వారసులమని వాళ్ళు చేయించుకుంటుండే. వీళ్ళకి కూడా టైం ఇవ్వకపోతుండే. స్లాబ్ బుక్ చేసిందంటే మ్యూటేషన్ చేయాల్సిందే. సో ఇప్పుడు దానికి ఒక నెల గడువు పెట్టి వీళ్ళు బయటకు వెళ్ళి ఒకసారి సర్వే చేసి ఎవరున్నారు ఒకసారి వీళ్ళు కన్ఫర్మ్ చేసుకొని తర్వాత రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో ఎన్నో దీంట్లో ఒక కొన్ని నెలల పాటు అందరూ రేవంత్ రెడ్డి గారు స్వతహా రైతు, మళ్ళీ మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రైతు కాబట్టి క్యాబినెట్ అందరి సహకారంతో కొన్ని నెలలు మీటింగ్లు పెట్టి మంచి చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. Thank you, thank you.
MC chairman గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, రైతులకు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఇప్పటిదాకా తహసీల్దార్ గారు మీకు అందరికీ భూభారతి చట్టం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ధరణికి భూభారతి చట్టంకు తేడా ఏంటంటే, మొదట మనకు రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయితే కంపల్సరీ తహసీల్దార్ చేయాల్సి వచ్చేది, ఆపే అధికారం తహసీల్దార్కి లేదు. ఇప్పుడు వారసత్వం రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ ఎంక్వైరీ, ఒక నెల రోజులు టైం ఇచ్చి తహసీల్దార్ కంపల్సరీ ఎంక్వైరీ చేసి ఫిజికల్గా చూసి విలేజ్ గ్రామంలో విచారించి మ్యూటేషన్ జరుగుతుంది. మరియు కంపల్సరీ ప్రతి రిజిస్ట్రేషన్కి భూభారతి చట్టం ద్వారా మ్యాప్ ఎంక్లోజ్ చేయాల్సి వస్తుంది. మనము ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనుక్కుంటే ఎట్లా మ్యాప్ అయితే గీయించుకొని ఎంక్లోజ్ చేస్తామో, దీనికి కంపల్సరీ ఇప్పటి నుంచి అయ్యే ప్రతి రిజిస్ట్రేషన్ కూడా మ్యాప్ ఎంక్లోజ్ చేయడం జరుగుతుంది. మరియు ప్రతి రైతుకున్న భూమి ప్రతి కమతానికి మనకున్న ఆధార్ కార్డు లెక్కనే భూధార్ కార్డు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. Thank you. ఈ సమావేశానికి వచ్చిన జిల్లా కలెక్టర్ గారిని మాట్లాడాల్సిన కూర్చున్నాను.
అన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్లో పెట్టామో అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి గ్రామ రెవెన్యూలోనే ఉంటుంది. ఇంకా గ్రామాల్లోనే గ్రామ రికార్డ్స్ మెయింటైన్ చేయబోతా ఉన్నాం. ఇంతకు ముందున్న సిస్టంలో ఏంటంటే మనకి గ్రామంలో ఉన్న అన్ని రికార్డులు కానీ, ల్యాండ్ కానీ, లేకపోతే వాటర్ బాడీస్ కానీ, లేకపోతే అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, లేకపోతే land agriculture A type of agriculture వేస్తున్నారని చెప్పి సుమారుగా 14 రకాల రిజిస్టర్లను విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ, అంతకుముందు పటేల్ పట్వారీ వ్యవస్థ అనేది మెయింటైన్ చేస్తుండే. 40-50% ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లోనే మనకి విఆర్ఓ విఆర్ఏలే పక్క రైతుల్ని వెళ్ళి కూర్చోబెట్టి దాని ప్రాబ్లమ్సా లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే సాల్వ్ చేస్తూ ఉంటుండే. కాకపోతే ఇది వచ్చిన తర్వాత, ధరణి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం చేయడం వల్ల మనకి తహసీల్దార్ లెవెల్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు గ్రామంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, పక్క రైతుకి నా రైతుకి ప్రాబ్లం వచ్చినా కూడా విలేజ్ లెవెల్లో ఆ విలేజ్ రెవెన్యూ వ్యవస్థ లేకపోవడం వల్ల తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ వెయిట్ చేయడం, అక్కడ తహసీల్దార్ ఎప్పుడో ఈ తహసీల్దార్ దగ్గర కూడా ఒక డీటీ, ఇద్దరు ఆర్ఐలు, ఒక గిర్దావరు ఉంటారు కాబట్టి వాళ్ళు 20-25 గ్రామాలకు వాళ్ళే ఉంటారు కాబట్టి ధరణి ధరణి స్లాట్ కాకుండా గ్రామ నార్మల్ చిన్న చిన్న డిస్ప్యూట్లు కూడా తహసీల్దార్ దగ్గర టైం తీసుకోవడం, వాళ్ళు ఎప్పుడో ఒకసారి పంపించడం జరిగేది. దానివల్ల డిస్ప్యూట్స్ అనేది సాల్వ్ కాలేకపోయాయి. అండ్ అలాగే కూడా కోర్టుల చుట్టూ సివిల్ డిస్ప్యూట్స్ కింద మారి కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఏదైతే ఇప్పుడు మనకి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వెనక్కి తీసుకురాబోతా ఉన్నామో 10,500 గ్రామ పంచాయతీ రెవెన్యూ వ్యవస్థ కోసం ప్రత్యేకంగా నిర్మించుకోబోతా ఉన్నాం. వాళ్ళందరినీ కూడా మళ్ళీ రెవెన్యూ రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయబోతా ఉన్నారు. అండ్ రెవెన్యూ వ్యవస్థ గ్రామానికి రావడం వల్ల మనకి రికార్డులు కూడా వెనక్కే ఉంటాయి. గ్రామంలో ఏమైనా రికార్డులో మార్పులు చేర్పులు జరిగినా కూడా అంతా రికార్డు అంతా ఓపెన్గా ఉంటుంది. డిసెంబర్ 31 తారీఖు కల్లా కూడా ప్రతి రికార్డు కూడా ఆఫ్లైన్ కూడా అప్లోడ్ అవుతుంది, ఆన్లైన్ కూడా అప్లోడ్ అవుతుంది. ఆన్లైన్ రికార్డ్స్ అన్ని తహసీల్దార్లో ఉంటాయి. ఆఫ్లైన్లో ఉండాల్సిన రికార్డ్స్ పహాణీలు కానీ ఇంకా రిజిస్టర్లు కానీ అవన్నీ కూడా గ్రామ పాలనాధికారి దగ్గర మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఆర్టీ అప్లికేషన్ పెట్టుకొని మీరు మీ ఊరు పహాణీ తెచ్చుకోవాల్సింది ఇప్పుడు ఒకప్పుడు గ్రామ పాలనా అధికారి దగ్గరికి వెళ్ళి మీరు డైరెక్ట్గా తీసుకునే సదుపాయం కూడా కల్పించబోతా ఉన్నాం. ఇది కాకుండా మనకి సాదా బైనామాలు కూడా ఏవైతే మనకి 2020 సంవత్సరంలో తీసుకున్నామో ధరణి చట్టంలో సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేసే ప్రొవిజన్ పెట్టకపోవడం వల్ల అప్పుడు అప్లికేషన్ తీసుకున్నా కూడా అప్పటి ప్రభుత్వం చేయలేకపోయింది. ఇప్పుడు భూభారతి చట్టంలో స్పెసిఫిక్గా ఆ ప్రొవిజన్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. 2020 సంవత్సరంలో ఎవరైతే మనకి సుమారుగా స్టేట్ అంతా కలిపి 9.5 లక్షల అప్లికేషన్లు ఏవైతే సాదా బైనామా రెగ్యులరైజేషన్ కోసం ఇవ్వడం జరిగిందో ఆ అప్లికేషన్లు అన్నీ కూడా మన దగ్గర ఆన్లైన్లో మీ సేవ ద్వారా మీరు అప్లై చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఆర్డీఓ స్పెసిఫిక్గా ఎంక్వైరీ అండ్ ప్రొవిజన్ అథారిటీ ఇవ్వడం జరిగింది. RDO will be the enquiry officer. ఆ ఎంక్వైరీ ఆఫీసర్లు ఆర్డీఓ ద్వారా అవన్నీ ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ డ్యూటీ కట్టించుకున్న తర్వాత మళ్ళీ అంతా కూడా వాళ్ళందరికీ కూడా 13B సర్టిఫికేట్లు ఇచ్చి ప్రాపర్గా పట్టా పాస్ పుస్తకాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ధరణి చట్టంలో ఏవైతే 9.5 లక్షల అప్లికేషన్ స్టేట్ లెవెల్లో ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా కూడా మళ్ళీ చేయబోతా ఉన్నాం. అలాగే రికార్డ్ ఆఫ్ రైట్స్లో కూడా ధరణి వచ్చిన తర్వాత చాలామంది పేద రైతులందరూ కూడా రికార్డుల్లో మా నేమ్లు మిస్ అయ్యాయనో, లేకపోతే మా తప్పు ఎక్స్టెంట్ పడిందనో, లేకపోతే తప్పు నేచర్ ఆఫ్ ల్యాండ్ పడిందనో, లేకపోతే నా ప్లేస్లో నేను కాస్తూ ఉంటే నా ల్యాండ్ వేరే వాళ్ళకి పడిందనో చాలా మట్టుకు మాకు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఒకసారి రికార్డులోకి ఎంటర్ అయిన తర్వాత తహసీల్దార్ చేతుల మీదుగా కూడా ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, లేకపోతే సిసిఎల్ఏ కమిషనర్ ల్యాండ్ రికార్డ్స్ కానీ మార్పులు చేర్పులు లేకపోతే దాన్ని చేసే పవర్ అనేది ధరణి చట్టంలో తీసేయడం జరిగింది. తహసీల్దార్ లెవెల్లో తప్పు జరిగినా, అనుకోకుండా పొరపాటు జరిగినా, కావాలని తప్పు జరిగినా కూడా ఓన్లీ సొల్యూషన్ మీరు సివిల్ కోర్టుకి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. సో మా దగ్గరికి వందల మంది అప్లికేషన్లు మాకు తప్పులు జరిగాయి అని అన్నా కూడా మేము సివిల్ ఆల్రెడీ రికార్డులో ఎంటర్ అయ్యింది, మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిందే అని చెప్పడం, వాళ్ళు సివిల్ కోర్టులు లాయర్లు వాయిదాలు అని చెప్పి తిరగడం జరిగింది. రివిజన్ పవర్స్ లేకపోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు అనేది మనకి చాలా మంది ప్రజలు ఫేస్ చేశారు. సో ఇటువంటి మళ్ళీ జరగకూడదు అనే కారణంతో రివిజన్ పవర్స్ అనేది ఎటువంటి రికార్డ్స్లో మనం నేమ్ ఎంటర్ అయినా, తప్పు ఎంటర్ అయినా, ఎంటర్ కాకపోయినా, వేరే వాళ్ళు ఎంటర్ అయినా, ఎక్స్టెంట్ తప్పు పడినా, నేచర్ ఆఫ్ ల్యాండ్ తప్పు పడినా, లేకపోతే ల్యాండ్ ఎలా సంక్రమించింది అని రివిజన్ దీంట్లో రికార్డులో తప్పు పడినా, ఎటువంటి రికార్డ్స్లో తప్పు పడినా కూడా తహసీల్దార్ లెవెల్లో మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ ఉన్నది. తహసీల్దార్ లెవెల్లో జరిగితే తప్పు జరిగితే ఆర్డీఓకి, ఆర్డీఓ లెవెల్లో తప్పు జరిగితే కలెక్టర్కి అనేది రెండంచెల అపీల్ వ్యవస్థ ఉన్నది. సో డివిజన్ ఏదైతే రెవెన్యూ రికార్డులు రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యతాయుతంగా చేయాల్సిన రెవెన్యూ రికార్డులు తప్పులు జరిగితే రెవెన్యూ వ్యవస్థలోనే మనము వాళ్ళ అపీల్ ప్రొవిజన్ పెట్టుకొని క్లియర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనివల్ల కోర్టులకి లేకపోతే లాయర్లకి కోర్టులు వాయిదాలు అంటూ చుట్టూ తిరిగే అంత ఆ బాధ కానీ లేకపోతే అదంతా కూడా మనకి ప్రజలకి, ముఖ్యంగా రైతులకి తప్పించబోతా ఉన్నాం. ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్, ఈ సాదా బైనామా రెగ్యులరైజేషన్ పవర్స్ ఏవైతే మనం ఆర్డీఓకి ఇస్తా ఉన్నాం, ఆర్డీఓ దగ్గర కూడా ఒకవేళ తప్పు జరిగినా కూడా రెండంచెల వ్యవస్థ అనేది మనం పెట్టుకోబోతా ఉన్నాం. ఆర్డీఓ దగ్గర తప్పు జరిగితే కలెక్టర్కి, కలెక్టర్ లెవెల్లో ఒకవేళ డెసిషన్ కూడా మీ దగ్గర కరెక్ట్గా అవ్వట్లేదు అంటే కూడా భూ ట్రిబ్యునల్ కూడా మీరు అప్లై చేసుకునే సదుపాయం అనేది మనకి భూభారతి యాక్ట్ అనేది కల్పించబోతా ఉన్నాం. ఇదే కాకుండా మనకి సక్సెషన్లో కూడా ఒక ఆల్రెడీ మనకి మార్కెటింగ్ కమిటీ గారు చైర్మన్ చెప్తున్నట్టు మనకి గ్రామాల్లో చాలా మట్టుగా పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకరు ఎక్కడో ఉంటారు, ఒకరు లోకల్లో ఉంటారు. లోకల్లో ఉన్నాడు ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి నేను ఒక్కనే పిల్లల్ని, నాకు ఈ ల్యాండ్ అంతా మా నాన్న తల్లిదండ్రుల ల్యాండ్ కానీ తాతల ల్యాండ్ కానీ నాకే రావాలి అంటే తహసీల్దార్కి ఎంక్వైరీ చేసే పవర్ లేదు. ఆ పేపర్ చూసి కామ్గా రిజిస్ట్రేషన్ సక్సెషన్ చేయాల్సిందే. సో దానివల్ల చాలా మట్టుగా ఊర్లో ఉన్న వాళ్ళ ల్యాండ్ చేయించుకొని ఫారెన్లోనో దుబాయ్లోనో హైదరాబాద్లోనో ముంబైలోనో అమెరికాలో ఉన్న వాళ్ళ ల్యాండ్లు వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కోర్టుల చుట్టూ తిరిగి ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చేసేదేం లేదు కాబట్టి కోర్టుల చుట్టూ తిరిగి అవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద డిస్ప్యూట్స్ కూడా అవడం కూడా గవర్నమెంట్ కొన్ని జిల్లాలకు కానీ ఉమ్మడి జిల్లాలకు కానీ కొంతమంది స్పెసిఫిక్ భూ సంబంధించిన ఎక్స్పర్ట్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఒకవేళ పేద రైతులు ఎవరైనా కోర్టుకు వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి సంబంధించిన అసిస్టెన్స్ కానీ పిటిషన్ ఫైల్ చేయడం కానీ లేకపోతే దానికి సంబంధించిన లీగల్ అసిస్టెన్స్ కూడా మనం చట్టంలోనే పొందుపరుచుకున్నాం. ఇవన్నీ కూడా అవుతా ఉన్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి రిజిస్ట్రేషన్లు కూడా నా దగ్గర ఒక పేపర్ మీద ఒక ల్యాండ్ ఉన్నట్టు ఒకటి ఉంది, అది తీసుకొని వెళ్ళి నేను ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయగలుగుతా స్లాట్ బుక్ చేసుకొని. నేను కాస్ట్లో ఒరిజినల్గా ఉన్నానా లేదా, లేకపోతే అది ఫేక్ డాక్యుమెంటా లేదా అనేది తహసీల్దార్ సంబంధించి ఎటువంటి ఎంక్వైరీ చేసే ప్రొవిజన్స్ కూడా లేవు. సో ప్రొవిజన్ కూడా లేదు, చట్టం కూడా చేయొద్దు అని చెప్తుంది కాబట్టి మనకి ఏ పేపర్ మీద ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం ఉంది స్లాట్ బుక్ చేసుకొని. సో దీనివల్ల మనకి చాలా మట్టుగా తప్పు రిజిస్ట్రేషన్లు, ఫేక్ రిజిస్ట్రేషన్లు, డబుల్ రిజిస్ట్రేషన్లు, పక్క వాళ్ళు ల్యాండ్ యాడ్ చేసుకుని రిజిస్ట్రేషన్లు, ఎక్స్టెంట్కి కాస్తులో ఉన్నదానికి తప్పుగా ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని డబుల్ రిజిస్ట్రేషన్ అయ్యి చాలా తప్పులు జరిగాయి. ఇప్పుడు కూడా అలా కాకుండా మనకి ప్రాపర్గా పేపర్ మీదే కాకుండా ఫీల్డ్ లెవెల్లో కూడా ఎంక్వైరీ చేసి ఫీల్డ్ లెవెల్లో కాస్తులో ఉన్న ల్యాండ్, పేపర్ మీద మనం రిజిస్ట్రేషన్ చేయబోతున్న ల్యాండ్ ఒకలే ఉండి వాళ్ళ పేరు మీదే ఉండి అంతే కాస్తులో కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మనకి ఈ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ అనేది చేయబోతా ఉన్నాం. అలాగే మనం కొత్త పట్టా పాస్ పుస్తకాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. కొత్తగా అయిన మ్యూటేషన్ అయినా కూడా ఇప్పుడు ఇన్నాళ్ళు కూడా వచ్చిన పట్టా పాస్ పుస్తకాల్లో కానీ మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లో కానీ మనకి తూర్పున మన సరిహద్దు అంటే అవతల ఉన్నవాడు ల్యాండ్ మన సరిహద్దు, పడమరన యువతలో ఉన్న ల్యాండ్ సరిహద్దు, పశ్చిమాన యువతలో ఉన్న so and so person land మన సరిహద్దు అనేది మనకు ఉంటా ఉంది. సో ఆ ల్యాండ్ మన దగ్గర ఉన్నా కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు సరిహద్దులు అనేది వాళ్ళు ముందు కొద్ది కొద్ది కొద్దిగా దున్నుకుంటూ ముందుకు మూవ్ అయితే మన ల్యాండ్లోకి వచ్చినా కూడా మనకి ప్రాపర్గా అనేది మా